ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు

హాల్ అసెంబ్లీ చర్చ్ ప్రెస్ మీట్కి వచ్చిన పాతిక మిత్రులందరికీ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం నా పేరు కాంతి ఐజాగ్ అరోరా నా పేరు కాంతి ఐజాక్ అరోరా మా తండ్రి గారు కాంతి పురుషోత్తం ఆయన సీనియర్ ఎల్డర్గా ఈ సంఘంలో ఉంటూ ఆయన ప్రభునందు నియంత్రించడం జరిగింది ఈ సంఘము గొడవలలో ఉన్నప్పుడు సంఘ సభ్యులలో ఒకరైనటువంటి విక్టర్ గమ్యాలియల్ అనే వ్యక్తి ఈ సంఘానికి సంబంధించి కోర్టు స్టే తేవడం జరిగింది హైకోర్టు నుంచి స్టే తెచ్చిన తర్వాత దాదాపుగా ఒక సంవత్సరం రోజులు కన్స్ట్రక్షన్ ఆగిపోయింది కంప్లీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ ఆగిపోయినాయి ఆ సమయంలో నా తండ్రి గారు నాకు ఫోన్ చేసి పరిస్థితి వివరించిన తర్వాత నేను హైదరాబాదు నుంచి అనంతపురం వచ్చి సంఘ పెద్దలు అందరితో వరపసరెడ్డి గారు మోహన్ రావు గారు పురుషోత్తం గారు వీరందరిని సంప్రదించిన తర్వాత వారందరి ఇష్టం మేరకే వారందరి అంగీకారం మేరకే వారు నాకు ఇచ్చినటువంటి అధికారముతో నేను ఈ సంఘాన్ని రెన్యువేషన్ చేయడం జరిగింది అన్ని ప్రభుత్వ అనుమతులతోనే చేయించడం జరిగింది ఈ సంఘము రెండు వేల పదహారున కోర్టు స్టే వచ్చింది ఈ సంఘానికి రెండు వేల పదిహేడున ఎవరైతే కోర్టు స్టే తెచ్చారో అతనితో అతను నా ఫ్రెండ్ నా స్నేహితుడు సంఘ సభ్యుడు అతనితో మాట్లాడి కాంప్రమైజ్ అయ్యి మేము చేయడం జరిగింది ఆ తరువాత ఎటువంటి అవాంతరాలు రాకుండా జరుగుతున్న సంఘాన్ని ఫిలిప్స్ అనే ఒక వ్యక్తి నా తండ్రి పురుషోత్తం గారు అతన్ని సంఘ పెద్దగా నియమించడం జరిగింది నియమించిన తర్వాత అతను నా తండ్రి గారికి ఎనభై ఎనిమిది సంవత్సరాలు అప్పట్లో మా ప్రస్తుత సంఘ కాపరి వరప్రసాద్ గారికి డెబ్బై సంవత్సరాల అప్పట్లో ఇంకొకతను మోహన్ రావు గారు సంఘం పెద్ద అతనికి డెబ్బై సంవత్సరాలు వీళ్ళందరినీ విద్యాప్రదర్లో ఉన్నప్పుడు ఈ సంఘానికి చరిత్ర ఏమంటే నూరు సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఇది బ్రదరన్ సంఘం నూరు సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఈ సంఘానికి ఎటువంటి సొసైటీ లేదు ఎటువంటి అసోసియేషన్ లేదు మా సంఘము స్టీవర్స్ అసోసియేషన్ అనే సంస్థ కింద మాది రన్ అవుతుంది మాకు బ్రాంచెస్ లేవు మా సంఘానికి బ్రాంచెస్ లేవు మా సంఘానికి కాపరి ఉంటారు సంఘ కాపరి పెద్దలు ఉంటారు అంతవరకే మా సంఘము సంఘం యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఆ విధంగా ఉంటాయి ఇతను ఫిలిప్ అతను ఈ సంఘాన్ని ఒక ఒక దురుద్దేశంతో ఒక దురుద్దేశంతో వీరందరి వయసును దృష్టిలో పెట్టుకొని అతను ఈ సంఘము మీద గాస్పల్ హాల్ అసెంబ్లీ అనే సంఘం మీద వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చుకొని శారద నగర్ ఫోర్త్ క్రాస్ ఆయన ఉన్న నివాసం ప్రస్తుతం ఆయన ఉన్న నివాసము ఆ ఇంటిని ఈ సంఘానికి సంబంధించి సొసైటీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు సొసైటీ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వీళ్ళకు తెలియకుండానే వీళ్ళ ప్రమేయం లేకుండానే సంఘానికి తెలియపరచకుండా సంఘం జనరల్ బాడీ కండక్ట్ చేయకుండా మొత్తం ఆయనకి అనుకూలంగా రాసుకొని ఆయన రాసుకునే రిజర్వేషన్లో కూడా నాన్ రిలీజియస్ క్రిస్టియానిటీ ఈజ్ అ రిలీజియస్ కానీ ఆయన నాన్ రిలీజియస్ అని మెన్షన్ చేసుకుంటూ అతనికి అనువుగా అన్ని మలుచుకొని స్థాపించడం జరిగింది ఆ తర్వాత ఈ సంఘానికి సంబంధించినటువంటి అకౌంట్స్ ఆంధ్ర బ్యాంక్ కోర్ట్ రోడ్డు కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ బ్యాంకు ఉన్నటువంటి సంఘం యొక్క అకౌంట్ను పెద్దలకు నమ్మించి వీరికి తెలియకుండా వీరికి ప్రమేయం లేకుండా సంతకాలు తీసుకొని ఆ అకౌంట్ను ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ జేఎన్ యూ బ్రాంచ్కు జరగ మార్చడం జరిగింది దీంట్లో ఉన్న డబ్బులు తీసుకుపోయి ఆ అకౌంట్లో పెట్టుకొని ఆ అకౌంట్ కూడా క్లోజ్ చేసి మరొక అకౌంట్ ఓపెన్ చేసుకొని తనకు సంబంధించిన వ్యక్తితో సంతకం తీసుకొని కోఅప్లికెంట్గా పెట్టుకొని ఆ డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్ జరిగింది ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది దాంట్లో మీరు చూడండి ఇక్కడ ఎన్ని లక్షలు డేట్స్ సహా ఉంది ఈ డబ్బును అడిగినప్పుడు ఉన్నాయంకుల్ అని చెప్పి భ్రమ పెట్టి ఆయన తప్పించుకోవడం జరిగింది ఆ తర్వాత ఆరోహు అనే వ్యక్తి మీరు ఇచ్చినారు కదా కన్స్ట్రక్షను ఆయన ఆ లెక్క చెప్పడం లేదు పదిహేను లక్షలకు లెక్కచారం రావాలని అడిగాడు ఇది ఆయన సంబంధించిన విషయం కాదు ఒక పెద్దగా ఆయన సంబంధం లేదు ఇది సంఘ కాపరి సంఘ పెద్దలకు మీ అకౌంట్స్ చెప్పడం జరిగింది రెండు వేల ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల పద్దెనిమిదిలో నేను ఆడిటింగ్ చేయించినాను అకౌంట్స్ అని ఆడిటింగ్ చేయించి వాళ్ళకు సమర్పించడం జరిగింది నేను అకౌంట్స్ సబ్మిట్ చేసినప్పుడు ఇదే సంఘంలో ఇదే స్థానంలో వరపసి రెడ్డి గారు మోహన్ రావు గారు పురుషోత్తం గారు పెద్దలు ఉన్నటువంటి సంఘ సభ్యులు శివయ్య యలమందయ్య విజయ్ కుమారు ప్రభాకరు ఇక మిగతా సభ్యులు కొంతమంది అన్ని అకౌంట్స్ చూసుకొని నేను నంబర్ చెప్తూ ఉంటే రిజిస్ట్ నెంబర్ చెప్తూ ఉంటే విజయ్ కుమారు వీళ్ళందరి సమక్షంలో వీళ్ళలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఆరో ఒక వ్యక్తి ఇక్కడ పనిచేసేటప్పుడు నా ప్రక్కన లేరు నా ప్రక్కన ఉన్నది కేవలం నా తమ్ముడు ఒకడే నా ప్రక్కన ఉన్నాడు నా పక్కన ఏ సంఘ సభ్యులు లేరు సంఘ పెద్దలు పొద్దున కూర్చొని వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళ కళ్ళ ముందు నేను చేశాను తప్పితే ఎక్కడ కూడా ఒక రూపాయి మోసం చేయడం అనేది మా ఇంట వంట లేదు రెండవది వచ్చేసి అకౌంట్ సబ్మిట్ చేసి ఆడిటింగ్ చేయించి పదహారు లక్షల చిల్లర మొత్తం నేను మళ్ళీ సబ్మిట్ చేయడం జరిగింది దిస్ ఈజ్ ఇన్ ది ఇయర్ ట్వంటీ నైన్ లెవెన్ టూ థౌజండ్ ఎయిటీన్ సబ్మిట్ చేసి వాళ్ళ చేతికి హ్యాండ్ ఓట్ చేసేసి అకౌంట్స్ కంప్లీట్గా పూర్తి వివరాలతో సమర్పించ సమర్పించడం జరిగింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అప్పటి నుంచి అతను ఆరు నెలల నుంచి నాలుగెక్కడేమో లెక్కరేమో పదహైదు లక్షలు అడుగుతున్నాడు దాదాపుగా మూడు కోట్ల రూపాయలు ఆయన సంఘాన్ని సంఘం లోపల ఆయన తీసుకోవడం జరిగింది మూడు కోట్ల రూపాయలకు లెక్కచారడం లేదు మూడు కోట్ల రూపాయలు లెక్కచారడం అడిగితే ఆయన దగ్గర ఉంటే వ్యక్తి ఓసీ అయిపోతాడు ఆయన దగ్గర నుంచి మా దగ్గరకు వస్తే ఆయన ఎస్సీ అయిపోతాడు ఎస్సీ అని చెప్పి భయపెట్టడము వాళ్ళు పనిచేసే ఉద్యోగస్తులకి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ ఫోన్ చేయడము చేయించడము వాళ్ళ మీద బయపెట్టి భయప్రాంతలు చేయడము ఈ విధమైనటువంటి చారలు చేసుకుంటున్నాడు మూడవదిగా నేను చేసినటువంటి దీంట్లో ఈ సంఘంలో నా తండ్రి పురుషోత్తం గారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో మచ్చలేని అధికారిగా ఆయన రిటైర్ అయ్యడం జరిగింది ఈ సంఘంలో దాదాపుగా డెబ్భై సంవత్సరాలు పైబడి ఉన్నారు ఆయన ఈ సంఘంలో మా ఫాదరు ఈ సంఘానికి ఫౌండర్ ఎల్డర్ ఆఫ్ దిస్ చర్చ్ రిజిస్టర్డ్ ఫౌండర్ ఎల్డర్ ఆఫ్ దిస్ చర్చ్ ఈ సంఘానికి రిజిస్టర్డ్ ఫౌండర్ ఎల్డర్ మా ఫాదరు పురుషోత్తం గారు బిజె మా జాన్ మోసస్ గారు టీజే జోసఫ్ గారు మరియు చిన్నైజయ గారు ఈ నలుగురు పేరు మీద ఈ సంఘము రిజిస్ట్రేషన్ కాబడింది నైన్టీన్ సెవెంటీ నైన్ ఆ సంఘ ఆ పురుషోత్తం గారి కుమారులుగా మాకు ఈ సంఘం మీద అధికారం ఉంది ఎవరైనా ఏ తప్పు చేసినా నిలబెట్టే అధికారం మాకు ఉంది ఆ ధైర్యంతోనే ఆ అధికారంతోనే సంఘ పెద్దలు ఇచ్చేటువంటి ఆ అధికారంతోనే ఈ సంఘం యొక్క రెన్వేషన్ చేయడం జరిగింది మీరు ఈ చుట్టుపక్కల ఎవరైనా కూడా ఈ సంఘం గురించి చెప్తారు ఎవరు రెన్వేషన్ చేశారంటే కూడా మీకు చెప్తారు పాత సంఘం ఎలా ఉంది కొత్త సంఘం ఎలా ఉందని అకౌంట్స్ విషయం వచ్చేసరికి నేను సబ్మిట్ చేసిన తర్వాత అతను సంఘంలో డబ్బులు తీసుకుపోయినాడని చెప్పి మా సంఘ పెద్దలు అడిగినప్పుడు వారిలో ఒక వ్యక్తి రాజేష్ అతను కాంట్రాక్ట్ బేసిస్ కింద జేంటిలో జాబ్ చేస్తాడు లెక్చరర్ గాను ప్రొఫెసర్ కానీ చేస్తాడు అతను రెచ్చగొట్టి ఆ పిల్లవాడి ఫ్యామిలీ చిన్న చాలా మంచి ఫ్యామిలీ చాలా భక్తిగల ఫ్యామిలీ ఆ పిల్ల గారిని రెచ్చగొట్టి మా అనేటువంటి ఆదినారాయణ గారిని కొట్టించాడు ఫిలిప్ ఈ సంఘంలో కొట్టించాడు కొట్టించినప్పుడు మా సంఘ కాబరి గారు దేవుడికి అని చెప్పి కాంప్రమైజ్ చేసి వదిలేశారు ఈ విధంగా పిల్లల్ని రెచ్చగొట్టడం డాగ్ బిస్కెట్స్ వేయడం డబ్బులు పంచడం దుర్వినియోగం చేయడం చేస్తూ ఉన్నప్పుడు మా సంఘ సభ్యులు సంఘ పెద్దలు సంఘంతో చర్చించి నిర్ణయం తీసుకొని అతన్ని విజయకుమార్ అని అతన్ని ఫిలిప్ గారిని వెలివేయడం జరిగింది సంఘం నుంచి వెలివేశారు ఏమిటిగా సంఘ పెద్దలుగా వెలివేశారు విజయకుమార్ సంఘ పెద్ద కాదు ఫిలిప్ సంఘ పెద్దగా వెలివేశారు విజయకుమార్ కూడా వెలివేశారు ఇప్పుడు ఏమైపోయింది ఆయన ప్రెస్ మీట్ పెట్టుకొని అరో ఒక మేము లక్ష రూపాయలు ఇచ్చామని చెప్పాడు అరో లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు ఆయన ఏమై చెప్పాడు అరో రో ఒక లక్ష రూపాయలు చెక్ ఇచ్చినప్పుడు అకౌంట్ నుంచి ఏదో వస్తుంది దానికి సంబంధించినటువంటి అక్కాచారాలు కూడా నేను ఆయనకు సమర్పించడం జరిగింది బ్లేమ్ చేస్తున్నాడు మా తండ్రి గారిని నా తండ్రి కన్స్ట్రక్షన్ వదిలిపెట్టినప్పుడు పర్చేస్ బై పురుషోత్తం దీనికి సంబంధించి సైలాస్ అండ్ ఎంఆ ఫాక్స్ మెమోరియల్ చర్చ్ కన్స్ట్రక్షన్ అగ్రిమెంట్ పేపర్ మీరు చూడండి ఈ విధంగా మా తండ్రి చేస్తే అతను ఏం చేశాడు కోర్టు స్టేలో ఉన్నటువంటి కోర్టు స్టేలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీలో కోర్టులో కట్టకూడదు అన్నటువంటి ప్రాపర్టీని ఆయన తన పేరు మీద గూండాల హెరాల్డ్ ఫిలిప్స్ అని అగ్రిమెంట్ చేసుకొని సెల్ఫ్ అగ్రిమెంట్ ఇది సంఘ పెద్దల సంబంధం లేదు ఇది చేసుకొని ఏ సంవత్సరం ఇది రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి దీనికి సంబంధించి దాదాపుగా ముప్పై లక్షల ఇరవై వేల రూపాయలు ఎస్టిమేషన్ చేయడం జరిగింది ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ని క్లోజ్ చేయడం జరిగింది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశాడు ఈ విధంగా ఈ నెపాన్ని ఏం చేశాడు ఇంకొకరి మీద వేయాలనే ఉద్దేశంతో అతను ఏం చేశాడు నేను కన్స్ట్రక్షన్ వదిలిపెట్టిన తర్వాత వేరే వాళ్ళు దాన్ని ఆపేశారని చెప్పి చెప్పడం జరిగింది తన జీవితం అంతా ఒకరిని బ్లేమ్ చేయడమే ఆడు ఆయన జీవితం అంతా ఒకరిని బ్లేమ్ చేయడమే వితౌట్ పర్మిషన్ ఇద్దరు చూడండి దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు ఎవరి అనుమతులు లేకుండా ఎవరికి పర్మిషన్ అనుమతులు లేకుండా ఎవరికి సంబంధం లేకుండా తన సొంతంగా జిహెచ్ ఫిలిప్స్ అనే పేరు మీద అగ్రిమెంట్ చేసుకొని ముప్పై లక్షల ఇరవై రూపాయలకు కొటేషన్ చేసుకొని అతను చేయడం జరిగింది ద ప్లాన్ గుడ్ చూడండి ఆ తర్వాత మా తండ్రి గారు అతను అడిగినప్పుడు అతను ఏమో అన్న అతను అన్నమాట వాస్తవ విషయం ఏమంటే అంకుల్ నేను ఇంకా మీతో సంప్రదించాలనుకున్నాను సమయం లేక ఈ విధంగా చేసినప్పుడు నేను వెంటనే మా సంఘ అప్పుడు సంఘ పెద్ద అయ్యగారు ఇప్పుడు సంఘ కాపురి అన్న ఇది స్టాప్ చేద్దామన్నా ప్రస్తుతానికి ఇది క్లియర్ లేదు ఇది నాన్న కూడా ఐడియా లేదు నాన్న కూడా ఐడియా లేదు అని చెప్పి స్టాప్ చేయడం జరిగింది ఆ తరువాత మేము రెనోవేషన్ చేసినప్పుడు మున్సిపల్ పర్మిషన్తో చూడండి మున్సిపల్ పర్మిషన్తో దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఈ కాంపౌండ్ వాళ్ళ పక్కనే ఒక టీ బంక్ ఉన్నింది ఒక టీ బంక్ ఉన్నింది ఎవరికైనా తెలుస్తుంది సంగము ఈ అనంతపురం టౌన్ ఉన్న అందరికీ ఆ బంకును అప్పటి కమిషనర్ గారితో మేము సంప్రదించి విషయం మనకి ఎక్స్ప్లెయిన్ చేసి పర్మిషన్ వాళ్ళ పర్మిషన్ ద్వారానే వాళ్ళ డెమోషన్ స్క్వాడ్ వచ్చి తీయడం జరిగింది ఇది రిప్రజెంటేషన్ బై డాక్టర్ అరోరా అని చెప్పి కూడా దించింది మీరు చూడండి ఇది నేను తీసుకున్న అనుమతి మున్సిపల్ కమిషన్ దగ్గర నుంచి రెండవది ఇక్కడ దగ్గర దగ్గర ఏడెనిమిది చెట్లు అనమాట ఆ చెట్టు వచ్చేసి కాంపౌండ్ వాళ్ళ కిందికి వెళ్ళిపోయినాయి కాంపౌండ్ వాళ్ళు దురా శిథిలా శితులకు వెళ్ళిపోయినప్పుడు డిఎఫ్ఓతో పర్మిషన్ తీసుకొని ఆ చెట్టు కూడా తీయించడం జరిగింది విత్ పర్మిషన్ ఆఫ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ చేసిన తర్వాత ఈ సంఘానికి సంబంధించి అకౌంట్స్ విషయానికి వచ్చినప్పుడు ఈ సంఘం అకౌంట్స్ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు నుండి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు నుండి కోట్లో ఆంధ్ర బ్యాంకు మార్చమని చెప్పి పెద్దలందరూ చెప్పినప్పుడు అందరూ సంతకాలు పెట్టారు దాంట్లో ఫిలిప్ కూడా సంతకం పెట్టాడు కానీ అక్కడ మేనేజర్ను మేనేజ్ చేసుకొని అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా సంఘానికి ఎగ్గొట్టి పదహైదు రోజులు సంఘానికి ఆబ్సెంట్ అయ్యాడు ఆ తర్వాత మా కమిటీ మా మారడము సంఘ ఎన్నుకోవడము పెద్దలను ఎన్నుకోవడము ఈ విధంగా జరిగినప్పుడు అతను సంఘంలో వివాదాలు సృష్టించి ఎస్ఏను ముద్ర వేసి ఏసీని భయప్రాంతులను చేస్తూ ఎస్సీలో ఉన్నటువంటి సబ్ డివిజన్స్ ఉన్నాయి కదా వాళ్ళ వాళ్ళకు కొట్టాడలు పెట్టి మధ్య మధ్యతిత్వం చేసి ఇప్పుడు సంఘాన్ని ప్రశ్న పట్టించిన ఉద్దేశంతో గుల్జారపేటలో ఎంఈఓ రిటైర్డ్ ఎంఈఓ విజయ్ కుమార్ మా సంఘ సభ్యుడు అతను విజయకుమార్ ద్వారా నామినేట్ చేయబడి విజయకుమార్ గారి ఫిలిప్ ద్వారా నామినేట్ చేయబడి ఆ విజయకుమార్ అని చెప్పుకుంటూ సంఘాన్ని సంఘం డబ్బులను దోచుకున్నారు దాదాపుగా మూడు కోట్ల రూపాయలు దోచుకున్నారు దోచుకొని విజయకుమార్లు గుల్జార్పేటలో వాళ్ళ ఇంట్లో కూడుకుంటున్నారు సంఘాన్ని రెండుగా చేశాడు ఆ సంఘం పేరు దాస్పల్ హాల్ అని పెట్టుకొని గుల్జార్పేట బ్రాంచ్ అని చెప్పుకుంటున్నారు మాకు బ్రాంచులు లేవు మాకు ఎక్కడ బ్రాంచెస్ లేవు మాకు ఒకటే సంఘము ఇది ఒక్కసే సంఘము ఇవన్నీ చేసినాడు కాబట్టి ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసేందుకు గాను సంఘం రెనోవేషన్ గురించి నా తండ్రి కానీ బ్లేమ్ చేసేందుకు గాను పదహైదు లక్షల రూపాయలు అడిగిన దానికి నేను ఇచ్చేటువంటి ఆడిట్ రిపోర్ట్ ఆడిట్ రిపోర్టు ఇది రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ అండ్ రికగ్నైజ్డ్ చేయటం చేయించినాము కంప్లీట్గా పదహారు లక్షల రూపాయల చివరకి రెండు వేల పద్దెనిమిదిలోనే చేయించాము మేము ఆయన సబ్మిట్ చేయడం జరిగింది కానీ దుమ్ము పోయాలన్న ఉద్దేశంతో బ్లేమ్ చేయని ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది వాళ్ళకు చెప్తున్నాను వాళ్ళ మద్దతులకు చెప్తున్నాను ఎనీ టైం విల్ బి అవైలబుల్ హైదరాబాద్లో కానీ అంతపురంలో కానీ నేను తమ్ముడు కానీ ఉంటాము వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవచ్చు ఇవన్నీ నేను సంఘంలో చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు కూడా వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళ సంఘం చెప్పడం జరిగింది నా తండ్రి గారికి ఎటువంటి మచ్చ లేదు నా తండ్రి గారు దీనికి ఫౌండర్ ఎల్డర్ ఆఫ్ దిస్ చర్చ్ వాళ్ళ కుమారులుగా మాకు బాధ్యతలు ఉన్నాయి సంఘ సభ్యులు ఉంటారు రేపు వెళ్ళిపోతారు మేము బతికింది ఇక్కడే పుట్టింది ఇక్కడే సచ్చేది ఇక్కడే మా సమాధులు ఇక్కడే ఇది మాత్రం వాస్తవం సంఘాన్ని భ్రష్పటించి ఎవరినైనా వాళ్ళు ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు సంఘ సభ్యు సంఘముడ ధనములు ధనం సంఘం యొక్క ధనము దొంగలించినటువంటి మోసం ఇచ్చినటువంటి పిలుపును వదిలిపెట్టే ప్రసక్తి లేదు చట్టపరంగా చట్ట ప్రకారమే అతన్ని అతని దగ్గర మేము ఒత్తిడి చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ సంఘ సంఘ పెద్దను మరి ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదు పిలుపు ప్రెస్ మీట్ పెట్టి నాపై ఆర్థిక ప్రమే నేరాలు నేరోపణ చేసి ఉన్నాడు నేను యోగ్యత లేకుండా లక్ష రూపాయలు చెక్కు నీకు ఇచ్చినామంటున్నాడు యోగ్యత లేకుండా ఎట్లు ఇస్తాడు నేను స్థానిక సంఘ పెద్దను బాధ్యత గలవాన్ని ఒక రిటైర్డ్ టీచర్ను మరి ఇచ్చి లెక్క అడిగినాడంట ఆయన అడిగితే నేను వేరే వాళ్ళు చెప్తారని చెప్పినాడంట ఏ రోజు కానీ ఆయన నాకు చేతిలో చెక్కీ లేదు నేను ఆయన నాడు అడగలేదు కుమార్ అనే గారు విజయకుమార్ గారు ఏం చేసినారు ఆయన ఆర్థికమైన లావాదేవీలు చూసేవాడు శానిటైజేజ్ అంటే వంద శతోత్సవాలు జరుగుతుంటే మాకు నలుగురు ఐదురికి ఒకరు ఒక లక్ష రూపాయలు ఇచ్చినాడు ఆ లక్ష రూపాయలు మేము ఉమ్మడిగా ఖర్చు పెట్టినాం ఒకరోజు ఖర్చు పెట్టడానికి కాదు కాబట్టి అది ఎంతో దాదాపు నాలుగు ఐదు వందల మంది విశ్వాసులు ప్రజలు వచ్చినారు కాబట్టి డబ్బునంత పెట్టి అన్ని మొత్తం మొత్తం లెక్కలంతా రాసి మొత్తము మరి విజయకుమార్ని హ్యాండ్ అవర్ చేసినాం చేసినాక ఏమీ లేదు బ్యాలెన్స్ లేదు ఇల్లు మీరు వెనక్కి ఇచ్చిన సొమ్మి వెనుకకి ఇచ్చినారని చెప్పినాడు ఎంత ఇచ్చినామంటే వెనక్కి ఇరవై ఇరవై వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మేము ఇచ్చినాం ఇంకా నన్ను నువ్వు లక్ష్యం చెప్పు వేరే వాళ్ళు ఇట్లా నేను తీసుకుంది నేను చెప్పిన పిలిప్పుకు సంబంధం లేదు ఆయన నన్ను అడగలేదు నాకు ఇది కుమార్ గారు ఇచ్చినారా లెక్కలు చెప్పినాము అన్నాడు ఇదే విషయం సంఘంలో ఒక ఆదివారం ప్రకటన చేసిన శతోత్సవాల్లో ఉన్న ప్రతి ఖర్చు బ్యాలెన్స్ అంతా సరిపోయింది నేను ఆడిట్ చేయించినాను ఏది బాకీ లేదని చెప్పినాడు తీర ఇప్పుడు చూస్తే ఇరవై ఒకటి తరకు మా మీద ఆర్థిక నేరూపణ చేస్తున్నాడు కాబట్టి ఇది తప్పు ఇంకో ఆయన ఏమంటాడు శివకుమార్ అంటే ఆయన సొసైటీలో ప్రెసిడెంట్ కానీ ట్రెజర్ అని సంతకం పెట్టినాడు అన్నింటిలో అన్నింటిలో కూడా ట్రెజర ట్రెజరేట్ ట్రెజర పిలిపు గారు కానీ ఆయనే ట్రెజర్ అని చెప్పుకుంటున్నాడు ఇది ఎంతో విచారకరం విషయం అవి కాబట్టి విషయం నా మీద నేరోపణ అవాస్తవమైందని అది తప్పని దయచేసి పుకార్లు ఇంకోసారి పుట్టించకూడదని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను వరప్రసాద్ రెడ్డి ప్రస్తుతం సంఘంలో కాపర్గా నేనున్నాను పెద్దలు కూడా ఉన్నారు ఐదు మంది పరిచారకులు నలుగురు ఉన్నారు మేమందరూ కలిసి సంఘ కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటాము సంఘంలో గత కాలంలో జరిగిన అవకతవకలను బట్టి ఫిలిప్ను ఆ తర్వాత విజయ్ కుమార్ ఎంజను ఇద్దరిని బహిష్కరించడము పెద్దలుగా ఉండకుండా బహిష్కరించడం జరిగింది అయితే వారు గుల్జార్పేటలో వేరే సంఘాన్ని నడుపుకుంటూ ఇక్కడ రామని ఇంచుమించుగా తెలియపరిచినారు కాబట్టి వారిని శాశ్వతంగా బహిష్కరిస్తున్నామని ప్రశ్న తెలియపరుస్తున్నాము వారి అనుచరులను కూడా శాశ్వతంగా బహిష్కరించామని సంఘము ప్రెస్ మీద సందర్భంగా వారికి తెలియపరుస్తున్నాము ఆ తర్వాత నా మీద నేను డబ్బులు ఇచ్చినవి ఖర్చు పెట్టడానికి అనుమతి లేని కారణాన నేనేదో తప్పుడు ప్రస్తావన చేశానని పోయినసారి ప్రెస్ మీట్లో చెప్పినారు వాళ్ళ ప్రెస్ మీట్లో కానీ నా డబ్బు కానీ మరి ఏడు డబ్బును కానీ నేను ఎప్పుడు అనాలోచనగా ఖర్చు పెట్టను దేవుని డబ్బు అయితే మరీ రెండుసార్లు ఆలోచించి ఖర్చు పెడతాను అని తెలియపరుస్తున్నాము కనుక నేను నా దగ్గర ఎప్పుడు సంఘటన డబ్బు లేదు కాబట్టి ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదు కనుక ఈ విషయాన్ని కూడా అయితే అవాస్తవమని తెలియపరుస్తూ నేను చెప్తా ఉన్నాను కనుక వారు వారి అంచను సంఘం నుంచి శాశ్వతంగా బహిష్కరించామని మరోసారి ప్రశ్నంగా తెలియపరుస్తూ నేను అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను అందరికీ వందనాలు బాస్పల్ అసెంబ్లీ వెళ్తారా ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదు ఫిలిప్ గారు మాట్లాడుతూ మరి ఫిలిప్ గారు మాట్లాడుతూ మేము నేను దేవరము ఎలాగ సంఘపెద్దలయ్యారో వాళ్ళు అని చెప్పేసి అన్నాడు ఫస్ట్ ఫిలిప్ గారు ఎలాగ సంఘపెద్ద అయ్యాడు అది గుర్తు చేసుకోవాలి ఆయన గుర్తు చేసుకోలేదు ఆయన ఎలాగ సంఘపెద్దాడో గుర్తు పెట్టుకోవాలా మమ్మల్ని ప్రకటించినది సంఘ కాపరి వరప్రసాద్ రెడ్డి గారు ప్రకటించినారు కానీ ఆయన ఎవరు ప్రకటించినాడో మాకు తెలియదు అది ఎలాగ ఆయనే చెప్పాలన్నమాట మరి అంతేకాదు మరి ఇంకో చూసుకున్నట్టయితే మేము లెక్కలు అడుగుతున్నాము లెక్కలు చూపడం లేదే ఉంటున్నారు లెక్కలు అడగ అడిగి చూపలేదన్నందుకు ఆధారం ఇదే నా నాకు ఒక లక్ష ఆసాఫ్కి ఒక లక్ష దేవరంకు ఒక లక్ష మూడు లక్షలు డెబ్బై వేలు కాంట్రిబ్యూషన్ వచ్చినది ఆయన క్యాష్ రూపంలో విజయ్ కుమార్ మాకు ఇచ్చాడు తర్వాత నా దగ్గర కాంట్రిబ్యూషన్ వచ్చి అరవై ఐదు వేలు మొత్తం నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు నా దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి మిగిలిన డబ్బు ఇదో నాలుగు లక్షల పద్నాలుగు వేల రెండు వందల ఐదు రూపాయలు ఖర్చు పెట్టాను ఇరవై వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు వినికి ఇచ్చినట్టు విజయ్ కుమార్ గారు సంతకం పెట్టి ఇచ్చినటువంటిది ఇది కాబట్టి నా మీద డబ్బు ఇవ్వలేదు ఆశాభ హెరాళ్ళు ఆదినారాయణ ఇవ్వలేదు ఎలాగో చెప్పగలరు ఇది సాక్ష్యం ఆయన సంతకం విజయకుమార్ సిగ్నేచర్ ఉంది అది ఒకటి రెండోది వచ్చేసి కుమార్ గారు ఆదినారాయణ తర్వాత దేవరం గారు ఎలాగో అధికార దాహం ఉంది అన్నారు అయ్యా విజయ్ కుమార్ గారు సంఘపెద్ద ఉన్న అర్హతల్లో ఒక్కటి నీకుంటే చెప్పండి ఒక అర్హత ఉంటే చెప్పండి నేను సారి చెప్తే ఇప్పుడు మీకు సంఘ పెద్ద ఏంటో తెలీదు ఒక లక్షణం నీకు లేదు నువ్వు సంఘ పెద్దల గురించి మమ్మల్ని గురించి చెప్తావా ఏనాడు ఏనాడు నువ్వు ఏ పని చేసినా సంఘంలో చెప్పండి ఒక లెక్కలు రాసేది తప్ప అది సంఘ పెద్దకు అర్హత అర్హత అది ఎవరు నియమించారని మమ్మల్ని నియమించే కథంగా కాబట్టి వరప్రసాద్ గారు నియమించారు నిన్నెవరు నియమించారో అర్థం చేసుకో మరి నువ్వే చెప్పావు మరి డబ్బులు ఇవ్వలేదని దీనికి సాక్ష్యాధారం ఇదే రెండోది వచ్చేసి మా సంఘం నుంచి నువ్వు వెళ్ళిపోయేటప్పుడు బహిష్కరించినప్పుడు మరి ఈ డబ్బు ఉంది రెండు వేలు సంతకం చేసి స్వయా సంతకం చేసి పదకొండు లక్షల తొంభై ఐదు వేల చిల్లర ఉందని చెప్పేసి నువ్వే ఇది ఇది కూడా చెప్పావు ఇది కూడా నువ్వు రాయించిన ఈ సంతకమే ఉంది ఇక్కడ కూడా అయ్యా ఈ డబ్బు కూడా మరి ఆ తర్వాత ఎప్పుడు ఇది ముప్పై ఒకటి ఏడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఏడు ఇరవై నాలుగులో మీరు ఇచ్చిన లెక్కాచారం మీ సంతకంతో ఉన్నటువంటి లెక్కాచారం అక్కడి నుంచి ఆరు నెలల తర్వాత నువ్వు సంఘం నుంచి పోయినావు ఆరు నెలల నుంచి వచ్చిన డబ్బుకు ఈ డబ్బుకు లెక్కాచారాలు మాకు ఎందుకు అప్పగించి మీరు వెళ్ళలేదు కాబట్టి ఈ డబ్బు అంతా కూడా మాకు అప్పగించుకుంటే చట్టపరంగా మేము చర్య తీసుకుంటామని అది సంఘం డబ్బు ప్రజల డబ్బు మీరు సొంతం కాదు సంఘం డబ్బు సంఘానికి అప్పగించాలని అధికార దాహం ఎవరికి మీకే తెలుసుకోవాలా అక్రమాలు ఎవరికి పాల్పడినారో మీరే తెలుసుకోవాలా డబ్బులు ఇప్పుడు ఎవరు ఎత్తుకుపోయినారో పెట్టుకోవాలి నా మీద అని పెట్టారు ఇప్పుడు డబ్బులు ఎత్తుకుపోయినోడు దొంగ పేపర్ ఒక పెద్దగా అధికారంగా ఏదైనా పేపర్ తీసుకునే నాకు నాకుంది ఒక పెద్దగా కానీ డబ్బులు ఎత్తుకుపోయి నేను నువ్వు దొంగనా పేపర్ తీసుకుని నేను దొంగనా ఆ రోజు నా మీద పెట్టినాడు ఎవడేవాడు వాడు ఎవడు పెట్టినాడు అన్నాడు వాని మీద నేను పరోనిష్టం దావా చేసేస్తున్నా ఎవడు పెట్టినాడో తెలియదు కానీ వాని మీద దావా చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ దీనిపైన నేను చర్య తీసుకుని తెలియజేస్తూ ఇద్దరుతో ముగిస్తున్నాం ఇరవై ఒకటి నా పేరు జయదేవరం అసెంబ్లీ సంఘ పెద్ద ఇరవై నాలుగు నాలుగు ఇరవై ఐదో తేదీ ప్రెస్ మీట్లో ఫిలీప్ గారు నా క్యారెక్టర్ గురించి మాట్లాడినారు అది జరిగిండేది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో అది పాతలకు తెలిసిన విషయము ఆ సంవత్సరంలో ఆయన లేడు లేని విషయాలు ఇట్లా పుకారు లేపడము క్యారెక్టర్ విషయము అది మంచిది కాదని పత్రికా మూలంగా తెలియజేస్తున్నాను నమస్కారం